గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఆదోని వైద్య కళాశాలలపై నీలి నీడలు కమ్ముకున్నాయి. పేద విద్యార్థులకు వైద్య విద్యను అందించడంతో పాటు ప్రజలకు వైద్య సేవలు కల్పిస్తామని ఆర్భాటంగా ప్రచారం చేసిన వైసీపీ ప్రభుత్వం ఆచరణలో మాత్రం విఫలమైంది. కేంద్ర నిధులను దారి మళ్లించడంతో పనులు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. జగన్ సర్కార్ నిర్వాకంతో ఈ ఏడాది అడ్మిషన్లు నిలిచిపోయాయి.
కర్నూలుకు ఆదోని పట్టణం వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ప్రాంతంలో ఏవైనా ప్రమాదాలు జరిగినా అత్యవసర వైద్య సేవలు కావాలన్నా కర్నూలు రావాల్సి వస్తోంది. లేదంటే బళ్ళారి, రాయచూరు వెళ్లాల్సి ఉంటుంది. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రెండు వేల ఇరవై ఒకటి మే ముప్పై ఒకటిన ఆదోనిలో మెడికల్ కళాశాల పనులను నాటి ముఖ్యమంత్రి జగన్ ప్రారంభించారు. ఆదోని శివారులో ఎమ్మిగనూరు వెళ్లే మార్గంలో మెడికల్ కాలేజీ పనులకు శ్రీకారం చుట్టారు. నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో యాభై ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో వంద మెడికల్ సీట్లు, నాలుగు వందల యాభై పడకల సామర్థ్యంతో పనులు చేపట్టారు. రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి మెడికల్ కళాశాలను పూర్తి చేసి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి తరగతులు ప్రారంభిస్తామని నాటి ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఇప్పటికీ పనులు కొనసాగుతూనే ఉన్నాయి. గుత్తేదారు చేసిన పనులకు బిల్లుల చెల్లింపులో ఆలస్యంతో పనులు ముందుకు సాగట్లేదు. ప్రస్తుతం కళాశాల గ్రౌండ్ ఫ్లోర్ పనులు మాత్రమే పూర్తయ్యాయి. మొదటి అంతస్తు పనులను కొన్ని రోజుల క్రితమే ప్రారంభించారు. ఈ కళాశాల కోసం నాబార్డు విడుదల చేసిన నిధులను వైసీపీ ప్రభుత్వం దారి మళ్లించిందని స్థానికులు ఆరోపిస్తున్నారు.
ఆదోనిలో గత వైసీపీ ప్రభుత్వం మూడు సంవత్సరాల క్రితం ఈ మెడికల్ కాలేజీని ప్రారంభించారు. నేటి వరకు అది ఇరవై ఇరవై ఐదు శాతం కూడా పూర్తి స్థాయిలో కాలేనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఆదోనిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి కూడా వసతులు కల్పించారు, కానీ పూర్తి స్థాయిలో వైద్య సిబ్బందులు కానీ, నర్సులు కానీ, ల్యాబులు కానీ లేనటువంటి పరిస్థితి. ఏ చిన్నది జరిగినా కర్నూలుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఆదోని ప్రజలు ఎదుర్కొంటున్నారు. మరి ఈ నూతన ప్రభుత్వమైన ఆదోని మెడికల్ కాలేజీని వేగవంతం చేసి అక్కడ ఉన్నటువంటి పనులు పూర్తి చేసి ప్రజల్లోకి అందుబాటు చేయాలని మేము ప్రజలుగా కోరుతా ఉన్నాం.
ఏదైతే వైసీపీ గవర్నమెంట్ ఎలక్షన్ స్టంట్గా మెడికల్ కాలేజు ఏర్పాటు చేస్తాం ఆదోనికని చెప్పి ఈరోజు ఈ సంవత్సరం ఓపెన్ ఓపెన్ అయ్యే మెడికల్ కాలేజ్ ఓపెన్ కాకుండా ఇప్పటికీ అంటే వైద్య వైద్యం మీద ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే దాదాపుగా మేము చూసుకున్నట్లయితే ఈ ఆదోని ప్రాంతంలో ఉండే గర్భిణీ స్త్రీలు అయితేనేమి, మిగతా వాళ్ళు చాలా యాక్సిడెంట్ కేసులు అయితేనేమి, చిన్నగా ఏదైనా జరిగినా వెంటనే రెఫర్ టు కర్నూలు అనే విధంగా పంపించి చాలా ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి. ఇప్పుడు గత ప్రభుత్వం ఎలక్షన్ స్టంట్గా దాన్ని అక్కడికి ఆపేసి వచ్చిన నిధులను కూడా వేరే విధంగా వాడుకొని ఇప్పుడు ఆ మెడికల్ కాలేజ్ పనులన్నీ నిలిపివేయడం జరిగింది.
ఈ ఏడాది ఆదోని సహా నాలుగు కొత్త కళాశాలల్లో ప్రవేశాలకు అనుమతులివ్వాలని ఆరోగ్య శాఖ అధికారులు జనవరిలో జాతీయ వైద్య మండలికి దరఖాస్తు చేశారు. గత నెల ఇరవై నాలుగున ఐదు కళాశాలలను పరిశీలించిన ఎన్ఎంసీ ఇప్పటికీ నిర్మాణాలు పూర్తి కాలేదని, వైద్య బోధన సిబ్బంది కొరత అరవై నాలుగు శాతం పైనే ఉందని, బ్లడ్ బ్యాంకుకు అనుమతులు లేవని తేల్చింది. ఫలితంగా అడ్మిషన్లకు అనుమతి ఇవ్వలేమని స్పష్టం చేసింది. వైసీపీ సర్కారు నిర్వాకంతో ఈ ఏడాది కళాశాలల్లో అడ్మిషన్లు ప్రారంభం కాలేదు.
గత రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ అకాడమిక్ ఇయర్ క్లాస్ ప్రారంభిస్తామని చెప్పి చెప్పారు. ఒకవైపు జీవో కూడా విడుదల చేశారు. ఇప్పుడు చూసే దాదాపు ఇరవై ఐదు శాతం మాత్రమే ఈరోజు పని పూర్తయిన పరిస్థితి మనకు కనపడుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం అయినా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి తక్షణమే ఆ వెంటనే మెడికల్ కాలేజ్ పనులు పూర్తి చేసి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కైనా క్లాసులు ప్రారంభించాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
గత ప్రభుత్వం నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఆ యొక్క నిధులను మెడికల్ కళాశాలకు వాడుకోకుండా, మెడికల్ హాస్పిటల్కు యూజ్ చేయకుండా పక్క దానికి దారి మళ్లించి ఆ యొక్క నిధులు ఎక్కడి పోయినా కూడా ఇప్పటి వరకు బయటపడే పరిస్థితి లేదు. నీట్ ద్వారా కూడా ఎగ్జామ్స్ రాసి చాలామంది విద్యార్థులు ర్యాంకులు వచ్చి కూడా కళాశాలలో సీట్లు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం చొరవ తీసుకొని మెడికల్ కళాశాల విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
అది సెంట్రల్ నిధులు వచ్చినప్పటికీ ఆ నిధుల్ని వారి అవసరాల కోసము ఆ నిధుల్ని వాడుకోవడము, అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టులకి పని ఎంత జరిగితే అంత వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోవడం వల్ల కాంట్రాక్టులు కూడా ఇరవై పర్సెంట్ కూడా కంప్లీట్ చేయకుండా అక్కడే మధ్యంతరంగా ఆ కట్టే మెడికల్ కాలేజీని ఆఫ్ చేయడం జరిగినది. కూటమి ప్రభుత్వము ఏదైతే ఉందో ఆ మెడికల్ కాలేజీపై దృష్టి ఉంచి వెంటనే ఆ నిలిచిపోయినటువంటి కాంట్రాక్టు నిధుల్ని వెంటనే వారికి సమకూర్చి ఆ కాంట్రాక్ట్కి వెంటనే పని ప్రారంభించి రాబోయే సంవత్సరానికైనా మెడికల్ కాలేజీ ప్రారంభించి ప్రజలకి వైద్య సదుపాయాలని అందుబాటులోకి తీసుకొస్తారనేసి నా వంతుగా నేను ఈ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను.
కనీసం ఈ ఏడాది చివరి నాటికైనా కళాశాలను పూర్తి చేస్తే వచ్చే విద్యా సంవత్సరానికైనా అడ్మిషన్లకు అనుమతులొచ్చే అవకాశం ఉంది. లేదంటే మరో రెండేళ్లు ఎదురు చూడక తప్పని పరిస్థితి నెలకొందని విద్యార్థులు అంటున్నారు.